నమస్తే, ఎస్ఆర్ మీడియాకి స్వాగతం. విజయనగరం జిల్లా గజపతి నగరం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న పోలీసు కానిస్టేబుల్ తిరుపతిరావు విధులు నిర్వహిస్తూ ఉండగా రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. కానిస్టేబుల్ తిరుపతిరావు విజయనగరం జిల్లా సర్వజన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆరోగ్యంపై మంత్రి అనిత ఆరా తీశారు. వైద్యులతో ఫోన్లో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కానిస్టేబుల్ తిరుపతిరావుకి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు ఆదేశించిన మంత్రి వంగలపూడి అనిత. తిరుపతిరావు భార్యతో మాట్లాడి ధైర్యం చెప్పిన మంత్రి తిరుపతిరావు కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి అనిత హామీ ఇచ్చారు.
పేషెంట్ అయితే అన్ని వైటల్స్ స్టేబుల్ గా ఉన్నాయి కానీ మేడం, కండిషన్ అయితే ఆపరబుల్ కాదు madam.
హ్మ్.
Fractures even tibia, femur, leg fracture కూడా ఉన్నాయి.
ఓకే. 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 ఒకసారి చూడండమ్మా, ఇంక మనం బెటర్ ట్రీట్మెంట్ ఎంతవరకు ఇవ్వగలమో ఇవ్వండి.
షూర్ మేడం, తప్పకుండా మేడం.
హ్మ్. హ్మ్.
నేను taking all good care madam. అంటే నేను అదే అన్నాను, ఒకవేళ ఏమన్నా ఒక జీసీఎస్ ఇంప్రూవ్ అయితే ఏమైనా చేయగలరా అని అడుగుతున్నాను మేడం.
హ్మ్. హ్మ్.
కా- కాకపోతే ఆయన చీఫ్ ప్రహ్లాద్ రెడ్డి గారు మేడం, నా వెంటిలేటర్ సపోర్ట్ మీద ఇంప్రూవ్ అయితే వాళ్ళు బ్యాడ్ ప్రోగ్నోసిస్ చెప్తున్నారు madam.
హ్మ్. హ్మ్. Okay. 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 Later on కొంచెం టైం తీసుకున్నా మూవ్‌మెంట్ ఉంటది అనుకుంటే గనక ఆహ్, చూడండమ్మా, మాక్సిమం మనం ఎంతవరకు చేయగలమో అంతకు బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వండి.
తప్పకుండా madam, sure madam, will take good care madam.
హ్మ్. okay అమ్మా. Okay అమ్మా. Thank you అమ్మా. Thank you.
Thank
హ్మ్.